ఇట్లా తిరిగి
అవన్నీ అవన్నీ జరగ ఉన్నా ఉన్నా పని నువ్వే ఎంత వాజినా పా తిరుగు తిప్పు తిప్పు రా రా
నమస్తే రంగన్న. నమస్తే.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకడ వచ్చాము.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు వందలు.
రెండు రెండు పళ్ళతో ఏమైనా సాగినాయా?
రెండు మంది సాగినావు.
సాగినాయి. అంటే రెండు వైపు వెళ్తాయా?
రెండు.
ఏం పని చేయించారు మామూలుగా?
మామూలు గడింపనే కాడే.
గెలపని. కడవనని వస్తుందా?
మాస్తావి బండి గిండి అంతా.
ఎంత చెప్పినారు?
1.50 చెప్పినా.
1 లక్ష. ఆ గట్ట ఫిక్స్ ఏమన్నా?
ఫిక్స్ యాటిగా వల్ల అడగచ్చు, మనం తగ్గచ్చు అట్లే.
అంతే. మీరు ఎక్కడ ఉంటారు?
అంతే. మనం చిలకడలో ఉంటాం.
చిలకల డోర్లో. ఇది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఇలాంటి సైజులు మీ దగ్గర ఉంటాయా?
ముందు ఇది ఒక్క జతే ఉన్నది.
అడిగితే ఏమైనా వాటి చెప్పగలరా?
ఏపీయాలంటే ఇంకా లేవు ఆడ.
ప్రస్తుతానికి లేవు.
లేవు.
నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పినా కదా ఇప్పుడు.
నెంబర్ చెప్పండి.
9704583303.
లొకేషన్ ఎక్కడ?
కలదేవకుంటా చిలకలడానే పక్కన. తిప్పు ఇట్లు తిప్పు. సరే. ఏమే అవే?